ठीक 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 है। है? है। है मन क्या अंदर? सब कुछ है? सब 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 कुछ में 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 एक, एक ला। है। अरे भाई। हाँ? भाई। दो, दो दो दो। हाँ? हाँ? तीन और एक बड़ा हाँ? बड़ा हाँ? होटल लेके आता हूँ और एक बात पूरा क्या और एक बार, आ, और एक बार? आ, नहीं है पूरा खर्च कर दिया है। चलो पैसा दो क्या पैसा है? हां क्या पैसा खाने का पैसा पैसा देने के भाई कौन देता है अरे पैसा आता है अरे देख रे खा के पैसा नजर आता है अरे पैसा आता है अरे भाई ले लो सिगरेट हम्म चेड़ो जीप में जीप जीप लक्ष्मण का डिटेल हम्म వతఄి? ఉ మోకృ? మెగోనేలెగు కశ� curs CDU మౌం ంయ౪సిలోషోpan Weird వుల్దల భ్సక్రటపరు అసాయద �ఇమ్దలదలు difth తుమముమలియథవాల్డి నాయా ఏగెల్టల్ నా ಜೀತೆಗಿ ಬೇಡ ಕಿರೀವ್ అన్ని డోర్లు మూసేయండి పూరే డోర్స్ ముంబై సముద్రం ఏ బొమ్మ సముద్రాంత దొంగతనం జరుగుతుందా ఒకవేళ జరిగిన దొంగలు బయటకి పోనిస్తా ఫోన్ ఇస్తానా జాగ్రత్త చెప్పండి బాగా पूरा लो गद्दर से ओके यू कैन डू हां चेकिंग है ठीक रेट टेक बे ये निकल गया एम एस हां ऑन द लेन डोंट गोइंग टू इन वीडियो एंटले ఇస్ అరే ఉ

I'm not going to పాలిష్ హాల్ టోకే కా అక్కడ ఏముందో నాకు తెలుసు కృష్ణుడు విష్ణు చక్రం ఉంది మీరేమో భక్తి భగవంతుడు అనేది లేకుండా ద్వారకేదో ఏదో సముద్రంలోనే బండరా అనుకుని తవకాలు చేస్తుంటే కృష్ణుడికి కోపం వచ్చి మీకు బుద్ధి చెప్పాలని అమావాస అమావాసికి చక్రం తిప్పి తన మహిమను చూపిస్తున్నాడు శ్రీకృష్ణ పరంధామ ఆ మాయకుల్ని కాపాడుత్రీ ఏంటి ఇలా ఇంట్లోకి వచ్చేటేమిటి గోళేమిటి మీ నట్టిని తవ్వి ఇక్కడి నుంచి రత్నాలు తీసుకెళ్ళడానికి రాలేదు ఈ రోజు కృష్ణాష్టమి చప్పడి కుర్తిని చప్పబడిపోయిన బ్రహ్మచారణాలకి కాస్త రుచి తిరిపి ఇవన్నీ వండి తీసుకొచ్చాను సూపర్ చక్కని పొంగలి చక్కని పొంగలి పెద్ద భోజనం ఇది దేవుళ్ళ భోజనం

ఈ బూరు ఒకసారి బ్రిటిష్ మన వంటవాడు పూర్ణ బోర్లు చేసి పెట్టాడట అసలు ఏ దారి లేకుండా ఈ బూరులోకి పూర్ణం ఎలా వెళ్ళిందా అని బ్రిటిష్ తోరకి తల బద్దలు కుట్టుకునే అర్థం కాలేదట అయ్యో బాబోయ్ ఈ వంటవాడి వంటలోనే ఇంత తెలివి ఉంటే ఇండియా ఎంత డెవలప్ అయిపోయింది మనల్ని కూడా ఏ బూర్లోనైనా పెట్టి వండేస్తాడేమోనని భయపడి రాత్రికి రాత్రి స్వతంత్ర ఇచ్చి వెళ్ళిపోయాడట అలా మంది పూరి స్వతంత్రం ఈ విషయం గాంధీ గారు కూడా తెలియదట కంగారు పడకండి మళ్ళీ పూజ చేసిన గుడి సముద్రం నుంచి బయటపడినట్టు కదా తాను చూడటానికి పర్మిషన్ ఎవరంటగా నా గుడి చూడాలనుంది అందుకే మీ చుట్టూ తిరుగుతున్నాను ఒక్కసారి గుడి చూసి నేను మా ఊరికి వెళ్ళిపోతాను అక్కడికి ఎప్పుడు మీరు ఆరు గంటలు ఏమిటి మాట్లాడింది నువ్వు వచ్చిన పని ఏమిటి నువ్వు మాట్లాడేది వాడు వాడి ప్రోగ్రామ్ గురించి మాట్లాడుతున్నాంటి వాడు ఆరింటికి వెళ్తున్నాను నీకు ఎవరు చెప్పారు ఎవరు చెప్పారు వాడు ఐదింటికి వెళ్తున్నాడు చూసేసి వచ్చేస్తా ఏమిటి మాట్లాడిది అసలు ఏమైనా మామూలు ప్లేస్ అనుకున్నావా ఎంత సెక్యూరిటీ అక్కడికి వీడి తప్ప వేరెవరు వెళ్ళడానికి వీల్లేదు కావాలంటే ఇన్ని తీసుకొచ్చింది కదా ఏమడిగింది గుడికి తీసుకెళ్ళమంటే నువ్వు నువ్వు ఎవరినైనా దబాయించుక నన్ను మాత్రం దబాయించుకు ఇవన్నీ ఎవరా తీసుకొస్తారు విశ్వాసం ఉండాలా జొన్న రోడ్లు తినే వాళ్ళకి వడలు ఉప్పుడు పిండి తినే వాళ్ళకి ఆవడలు ఎవరా చేస్తారు ఎవరైనా నెత్తి కూర్చోబెట్టి తీసుకెళ్ళమందా

మీకు సముద్రానికి చాలా దగ్గర పోలికలు ఉన్నాయండి భయపడే వాళ్ళకి సముద్రం కెరటాలతో భయపడుతూ ఉంటుంది అని మీరు అంటుతారే అలాగా అదే అంతగా చూసే వాళ్ళకి భూమి చుట్టూ చుట్టూ నీటి ఎంత బాగుందో ఇది రుక్మిణ పూజ చేసిన గుడంట ఇది చూడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చాలా బాగుంది మీకు నేను జీవితాధి ఉడపడి ఉంటానండి జీవితాధి ఏ దేవతండి ఏదో దేవత నాకే దేవత ఏ దేవత అయితే ఏంటి చాలా గొప్ప దేవతండి మీరు దండ పెట్టుకోండి గంట ఎంత పెద్ద గంట ఎంత ఉంది ఆ రోజుల మనుషులు

ఇటు కృష్ణ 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 వస్తున్నా